Doctor, what's the matter?
Congratulations, మీరు తండ్రి కాబోతున్నారు.
Is it?
Yes.
Thank you, thank you very much.
No.
ఆహా, తల్లి బిడ్డకు పాలిచ్చుట. I see, అప్పుడే తరఫీదు అవుతున్నావు అనమాట.
ఏమిటండి ఇది? పెళ్ళి ఆరు నెలలు కూడా కాలేదు, అప్పుడే నెలలు తప్పడం, తారీఖులు తప్పడం.
ఆహా, ఇది మరీ బాగుందో. తప్పింది నువ్వైతే నేనేంటి? సారీ, తప్పించింది నేను కాదు. Good, congratulations. అవును, నాకు పండు లాంటి బిడ్డనివ్వాలి, నేను ఎప్పుడు ఆ బిడ్డతో ఆడుకోవాలి.
అదేం కుదరదు, అలా అయితే నాకు పిల్లలే అక్కర్లేదు.
అర్థమైందిలే.
ఏమిటి అర్థమైంది?
అదే పిల్లలు ఎందుకు వద్దంటున్నావు అర్థమైంది. రేపు మనకు పుట్టబోయే బిడ్డతో కూడా నేను ఆడుకోకూడదు, ఎప్పుడు నీ చుట్టూనే తిరుగుతూ నీతోనే ఆడుకోవాలి, అవునా?
అవును అవును అవును. నా కిషోర్ ప్రేమ చివరికి నా బిడ్డతో కూడా పంచుకోలేను.
స్వామి స్వామి, చివరికి ఎంత స్వార్థపరాలు నాకు అంటగట్టావు స్వామి.
అయ్యగారు, అమ్మగారు పురుడోసుకున్నాక నాకు ముక్కు పుడక చేయించాలండి.
ఒకటేం కర్మ, మూడు చేయిస్తాను.
కనేది నేనైతే నీకెందుకే ముక్కు పడక? మళ్ళీ ఆయన ఏమన్నా అడిగా ఉంటే నీ ముక్కు కోసేస్తాను.
వీళ్ళమ్మ నిజంగానే కోసేస్తుంది పో. ఎందుకో పాపం ఆ మాత్రం దాని కోపం.
చూడండి my dear భర్త గారు.
ఆ మళ్ళీ గారు గీరు ఎందులేండి, భర్త అంటే చాలు.
ఓకే my dear భర్త, పండంటి బిడ్డ కావాలంటే ఐదు సూత్రాలు పాటించాలి.
ఐదేనా? పన్నెండు కాదా?
కాదు ఐదే, చెప్తాను రాసుకోండి.
ఓ, కాస్త పట్టుకుంటారా? చెప్పండి please.
Number one, రెడీయా?
Wait minute. Yes please. Number one,
నేను ప్రసవించే వరకు మీరు గడ్డం గీసుకోకూడదు.
గడ్డం తీసుకోకూడదా? అయ్యో దురద పుడుతుందో, నీకే కష్టం.
నంబర్ టూ, ఆఫీస్లో ఉన్న మీ ఆడ సెక్రటరీని వెంటనే డిస్మిస్ చేయాలి.
Sorry miss Rita, you are dismissed.
Sir, నేను చాలా పెద్దాన్ని సార్, నేనేం తప్పు చేశాను సార్?
గర్భిణీ అమ్మా, గర్భిణి.
సార్, నాకు ఇంకా పెళ్ళే కాలేదు సార్.
గర్భిణి నీ కదమ్మా, నా భార్యకి. Sorry, you are dismissed.
Number three, భోజనంలో ఉప్పు కారం బంద్.
రామా, ఉప్పు లేదు, కృష్ణ కారం లేదు, అయినా నాకే రక్తపోటు అనుకుందా? ఏం చేస్తాం, కర్మ, భార్య విధేయం కదా.
Number four, English A certificate సినిమాలు చూడకూడదు.
అమ్మో, మలయాళం సినిమా మనం చూడకూడదు.
నంబర్ ఫైవ్, ప్రతినిత్యం ఆంజనేయ స్వామికి పూజ చెయ్యాలి.
స్వామి, నా భార్య సచ్చుందే, ఒట్టి పిచ్చిది. పాపం మీరు బ్రహ్మచారి అనుకుంటుంది. మీకు ఆల్రెడీ పెళ్ళయిందని, ఓ పెళ్ళా ఉందని, కొడుకున్నాడని నాకు తెలియదు. ఏం చేస్తాను, భార్య విధేయండి, తప్పదు కదా మరి. రామా రామా, ఇంకా ఎన్నాళ్ళు భరించాలో ఈ గడ్డం దొరద. అదేంటో కర్మ, నవమాసాలు నిండినా కూడా బిడ్డ పుట్టలేదు. ఇదిగో బొమ్మ చూడు, మా బొమ్మ చూడు. చెట్టు చెట్టు చెట్టు.
Come on, come on, come on my child, come on, come on, come on my dear child, come on.
Mummy, daddy, daddy,
Ah, hello child, come on, come on, come on, come on, come
daddy, మాకు కొత్త టీచర్ వచ్చింది. ఎంతో మంచిది, ఎంతో అందంగా ఉంటుంది. నాకు ఇక్కడ ముద్దిచ్చింది డాడీ.
on. మీ టీచరు మీ అమ్మకంటే అందంగా ఉంటుందమ్మా.
అందం అంటే చాలు, వెంటనే ఆరాలు కావాలి.
నీకేంటో నేను కష్టపడి ఆరాలు చేస్తే నీకేంటి నష్టం?
మగ బుద్ధి మహాప్రళయం తెస్తుందేమోనని.
కిషోర్ బాబు గారికి, కిషోర్ బాబు గారికి, కిషోర్ బాబు గారు, కిషోర్ బాబు గారు, కిషోర్ బాబు గారు, కిషోర్ బాబు గారికి, కిషోర్ బాబు గారికి, కిషోర్ బాబు గారికి, వర్కర్స్ యూనియన్.
ఏమిట్రా, ఏమిటా గొడవ? ఏం జరిగింది?
కిషోర్ బాబు గారు మాకు ఆరు నెలల బోనస్ ఇస్తామని సెలవిచ్చారు సార్.
ఆరు నెలల బోనసా?
మరేనండి.
బాబు, వర్కర్స్ గా ఆరు మాసాలు బోనస్ డిక్లేర్ చేశారట.
ఏ తప్ప?
ఆహా, మంచిదే, కానీ అంత డబ్బు మన దగ్గర ఉండాలి కదా.
గత ఐదేళ్లుగా మీరు తప్పుడు లెక్కలు రాసి కాజేసిన డబ్బుని ఈ సంవత్సరం మీ వాటాకు వచ్చిన లాభాల్లోంచి కట్ చేసి వర్కర్స్ బోనస్గా ఇస్తున్నాం.
అంటే తప్పుడు లెక్కలు రాసి డబ్బు కాజేస్తున్నా తమ తాత్పర్యం?
కాదంటే కటకటాల వెనక ఉండాల్సి వస్తుంది. అంతేకాదు, ఈ రోజు నుంచి అకౌంట్ పుస్తకాలు, ఆఫీస్ వ్యవహారాలు మీరు చూడాల్సిన అవసరం లేదు. హాయిగా ఇంట్లోనే కూర్చుని మీ ఇష్టం వచ్చిన వ్యాపారాలు మీరు చేసుకోవచ్చు.
అంతేనా మీ తాత్పర్యం? ఇంకా చెప్పవలసింది ఏమైనా ఉందా?
ప్రస్తుతానికి ఏం లేదు, మీరు వెళ్ళొచ్చు.
వెళ్ళొస్తా.
మంచిది.
కిషోర్, ఎస్టేట్ వ్యవహారాల్లో నాకు అడ్డం వచ్చినా నేను ఊరుకున్నాను. నాకు కాబోయే కోడల్ని నువ్వు గెద్దలాగా తన్నుకుపోయినా సహించాను. నా లెక్కల్లో ఉన్న బొక్కలన్నీ వెతికి నాకే ఎసరు పెడతావురా నువ్వు? నీ రక్తాన్ని ఈ విస్కీలో కలిపి తాగేస్తాను.
అమ్మగారు అమ్మగారు చూడండి అమ్మగారు, లక్ష్మి గన్నేరుకాయలు తినబోతోంది.
కాయలేగా తిన్ని.
అయ్యో అమ్మగారు, గన్నేరుకాయలంటే మీకు తెలీదా? అవి తింటే చచ్చిపోతారమ్మా.
ఏమే చచ్చిపోవడం ఎందుకు? ఒళ్ళు పొగరుగా ఉందేమిటి? ఏమొచ్చింది నీకు?
వద్దమ్మా, ఈ పాడు బతుకు నాకు వద్దు. కూడు గుడ్డ ఏ లేకపోయినా బతకొచ్చు, కానీ కట్టుకున్న మగాడు కళ్ళెదుట ఇంకొక ఆడదాంతో కులుగుతుంటే ఎట్టాగమ్మా చూస్తూ బతికేది?
ఏమే నీ మొగుడు చంటిగాడు అంతటి వాడయ్యాడా?
అంతే కదమ్మగారు, ఇంటికొచ్చి ఏదో సాకు పెట్టి రోజు చిత్త కొట్టేస్తుంటాడు. నేనంటే ఆడికి ఇష్టం లేదు, నేను చస్తే దాంతో హాయిగా ఉంటాడు. నన్ను చావునివ్వండి అమ్మగారు.
ఛీ, తప్పు చేసింది వాడు శిక్ష అనుభవించాల్సింది వాడు. నువ్వెందుకు చావాలి? చేతనైతే వాడిని చంపి నువ్వు చావు, అంతేకాని. అయినా ఉండు, వాడు పని చెప్తాను. చంటి, చంటి, చంటి!
వస్తున్నా అమ్మగారు.
ఎరా చంటి, నువ్వు మరి ఆడదంతా కులుకుతావా? లక్ష్మికి అన్యాయం చేస్తావా?
అదేం లేదు అమ్మాయి గారు, లక్ష్మి ఎప్పుడు ఇలాగే చాడీలు చెప్తూ ఉంటుంది, దాని మాట నమ్మకండి అమ్మాయి గారు.
రాస్కేల్, వెద పని చేసిన చాలక అబద్ధాలు చెప్తావా? నేనేం చేస్తాను చూడు.
అమ్మగారు అమ్మగారు, వాడిని చంపబాకండి అమ్మగారు.
సత్యా, సత్యా, ఏమిటి అర్థం లేని ఆవేశం?
కట్టుకున్న పెళ్ళానికి అన్యాయం చేస్తున్నాడండి, వాడిని నిలువున కాల్చేస్తాను.
వద్దమ్మా, వీడిని చంపి నాకు పసుపు కుంకుమ లేకుండా చేయకండి అమ్మగారు.
చూశావా, ఆడదంటే అలా ఉండాలి. కడుపులో ఉన్న బిడ్డకు ప్రాణం పోస్తుంది, కట్టుకున్న భర్తకు ప్రాణం ఇస్తుంది. అదే నిజమైన ఆడది.
ఆ ఇలాంటి ఆడవాళ్ళు ఉండబట్టే మొగాళ్ళ ఆటలు సాగుతున్నాయి.
రేచంటే
అయ్యా,
ఏనాటికైనా నీ చావు అమ్మగారి చేతిలో రాసింది, జాగ్రత్త.
ఇంకెప్పుడు లక్ష్మికి అన్యాయం చేయనండి.
నీ ఆవేశం చల్లారిందా?
ఆవేశం కాదండి, ఇలాంటి మొగాళ్ళంటే నాకు అసహ్యం. లక్ష్మి చిన్నప్పటి నుంచి మా ఇంట్లో పనిచేస్తుంది, చాలా మంచిది.
అందుకని దాని మొగుడిని చంపి విధవరాలను చేస్తావా?
ఆ ఇలాంటి వెధవ బ్రతుకు బ్రతకడం కంటే అది విధవరాలుగా ఉండడమే మంచిది.
ఆడదానికి పసుపు కుంకాలు ఎంత విలువైనవో నేను ఉన్నంతకాలం నీకు అర్థం కావు. సరే, ఇప్పుడు అంత ఎందుకని రేపు శుక్రవారం,
అబ్బా, రేపు గురువారం అండి.
ఓ I'm sorry, రేపు గురువారం, ఎల్లుండి కదా శుక్రవారం. ఆ ఎల్లుండు నేను అమెరికా వెళ్తున్నాను.
అమెరికానా? దేనికి?
దేనికేటో మన ఫ్యాక్టరీ బిజినెస్ గురించి.
ఎన్ని రోజుల క్యాంప్ ఏంటి?
నాలుగు రోజులు వెళ్ళటం, అగ్రిమెంట్ చేయటం, మళ్ళీ రావటం.
హాయ్ రాధా, ఎన్నాళ్ళ కనపడ్డావు? నన్ను గుర్తించలేదా? నేను చక్రవర్తిని.
నో.
ఇదన్నమాట అసలు కథ. హాయ్ రాధా, నా దారికి కడ్డులేదు. దీంతో అటు సత్య ఇటు నువ్వు, వన్ షాట్ టూ బర్డ్స్.